హాయ్, హలో, నమస్తే. నా పేరు Nandini, welcome to my channel. ఈరోజైతే ఎంతో గ్రేవీ గ్రేవీగా మంచి టేస్ట్తో ఉండే చికెన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఇది అన్నంలోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో పుదీనా, కొత్తిమీర, ఇంకా ఒక పెద్ద సైజు ఒక టమాటా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత కట్ చేసిన ఒక రెండు చిన్న ఆనియన్స్ కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఈ మొత్తాన్ని మిక్సీ పట్టుకొని ఇలా మెత్తగా ప్రిపేర్ చేసుకోవాలి. ముందుగా ఒక కడాయి పెట్టుకొని అందులో మూడు గరిటెలు నూనె వేసుకోవాలి. తర్వాత సగం స్పూను సాజీరా, సగం స్పూను ఆవాలు వేసుకొని ఇవి కాస్త వేగాక ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేసుకోవాలి. ఆనియన్స్ అయితే ఎక్కువ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక నాలుగు పచ్చిమిర్చి మధ్యలో కట్ చేసి వేయాలి. కొద్దిగా కరివేపాకు, వీటన్నిటిని బాగా గోల్డెన్ కలర్ లేకొచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే కాస్త కల్లుప్పు అయితే వేసుకోవాలి రుచికి తగినంత. ఉప్పు వేయడం వల్ల తొందరగా ఆనియన్స్ అనేవి ఫ్రై అవుతాయి. ఇవి బాగా వేగిన తర్వాత ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలానంతా ఇలా వేసుకొని ఇందులోని ఆయిల్ పైకి కనపడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకొని ఇందులోనే చికెన్ మసాలా ఒక స్పూన్, పెద్ద స్పూన్ మీద వేసుకొని మొత్తం అంతా ఒకసారి కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడైతే శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ అయితే వేసుకోవాలి. నేనైతే ఒక కిలో చికెన్ చేస్తున్నాను ఈరోజైతే. ఈ చికెన్ మొత్తంలో వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూసారు కదా, చికెన్లోని వాటర్ అంతా ఇంకిపోయింది. ఇప్పుడు ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలి. ఇప్పుడైతే ఇందులో ఒక రెండు స్పూన్ల కారం పొడి వేసుకోవాలి. ఒకటిన్నర స్పూన్ ధనియాల పొడి, సగం స్పూను గరం మసాలా వేసుకోవాలి. ఇందులో ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకోండి. ఇదైతే టేస్ట్ కోసం, టేస్ట్ చాలా బాగుంటుంది నెయ్యి వేసుకోవడం వల్ల. వీటన్నిటి మొత్తం బాగా కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒకటిన్నర గ్లాస్ వాటర్ వేసుకోవాలి. వాటర్ ఎక్కువగా లేకుండా ఇలా చికెన్ ముక్కలు కాస్త పైకి కనపడే మోతాదులో మాత్రమే వేసుకుంటే గ్రేవీ ఈ చికెన్ ముక్కలకి సరిపడ్డా పర్ఫెక్ట్గా వస్తుంది. ఒకసారి బాగా కలుపుకొని ఇలాగే పదహైదు లేదా ఇరవై నిమిషాల వరకు బాగా ఉడికించుకోవాలి మూత పెట్టుకొని.
మధ్య మధ్యలో ఫైవ్ మినిట్స్కి ఒకసారి అడుగంటకుండా చికెన్ కర్రీని బాగా కలుపుకుంటూ ఉండాలి. ఇది ఇలా ఉడుకుతున్నప్పుడే మసాలా వాసన మంచిగా వస్తుందండి. చికెన్ నైంటీ పర్సెంట్ ఉడికేసింది. ఇక టూ మినిట్స్ మూత పెట్టుకొని ఇంకా గ్యాస్ ఆఫ్ చేసుకోవడమే. టూ మినిట్స్ తర్వాత ఉప్పు కారం సరిపోయిందా లేదా, ముక్క బాగా ఉడికిందా లేదా ఒకసారి ఫోక్తో ఒక ముక్క తీసుకొని టేస్ట్ చేయండి. ఉప్పు కారం తక్కువ వస్తే కాస్త వేసుకొని ఒక టూ మినిట్స్ మళ్ళీ ఉడికించుకోవాలి. చికెన్ అయితే బాగా ఉడికిపోయింది. నాన్ వెజ్ ఇష్టపడే వాళ్ళు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది చికెన్ కర్రీ. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.